ఇంట్లో ఇరుగు కూర కంటే పొరుగింటి పుల్లకూర రుచి అంటారు.
ఇంట్లో ఇరుగు కూర అంటే పులుగు అంటే మన మనసు పెండ్లాం ఎంత బాగున్నా ఉంది, పక్కన దానికి గాలి మళ్ళుతుంది. ప్రతి ఒక్కరు నేను చెప్పేది విను.
సో అందరికీ నమస్తే అన్న. సామెతలు సమాధానాలు మనం ఐదో ఎపిసోడ్లో ఉన్నాము. సో ఇవాళ వచ్చేసి మనం అవ్వ తాత ఇద్దరిని ఇంటర్వ్యూ చేయబోతున్నాం. సో ముందుగా అవ్వలది ఏ ఊరో ఒకసారి కనుక్కుందాం. అవ్వ, మీది ఏ ఊరువా?
మల్యాల.
మల్యాల. తాత, మీ తాత?
నాది బొజ్జాయపల్లె.
మీ సొంతూరు బజ్జాయపల్లె?
సొంతూరు బల్పూర్ బొజ్జాయపల్లె.
అవ్వది?
మల్యాల.
తొండూరు మల్యాల.
తొండూరు మల్యాల. సో మీకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది తాత?
75, 1975లో రాజ్యసభ సంవత్సరము జ్యేష్ఠ మాసంలో అయింది.
పెళ్ళి? అంటే పెళ్ళి అయినప్పటికి మీ వయసు ఎంత?
నా వయసు 20 ఉండొచ్చు, 20కి దాటి ఉండొచ్చు. అది నేను డేట్ వేసుకోనులే.
అవునా? సో అవ్వని ఎట్లా అప్పట్లో లవ్ మ్యారేజ్ చేసుకున్నావా, అరేంజ్ మ్యారేజ్?
మామూలుగా మాట్లాడి చేసుకున్నా, లవ్ మ్యారేజ్ కాదు.
అంటే నీకు తెలుసా లవ్ మ్యారేజ్ అంటే ఏంది అని?
లవ్ మ్యారేజ్ అంటే మేము ఇష్టపడి చేసుకుంటాం అనేది.
అంటే నువ్వు ఇష్టపడి చేసుకోలేదా మా అవ్వను?
కావచ్చు, చేసుకోవచ్చు. ప్రేమించి దొంగ పోయి దొంగగా పెళ్లి చేసుకుంటే చూడ, ఆ రకంగా అడుగుతాను అని నేను చెప్తాండా.
అంటే లవ్ మ్యారేజ్ అంటే ప్రేమించి, ఇష్టపడి ప్రేమించి దొంగగా దెంగుని పోయి పెళ్లి చేసుకునేది లవ్ మ్యారేజ్ అంటారు.
అంటారు. లేకుంటే ఏదైనా ముందు తోడైంటే నేను చేసుకునేది అయిపోయినాయి అంటే అది లవ్ మ్యారేజ్ అంటే. అది కూడా
కాదు, అంటే
నేను చేసుకునేది అయిపోయి అంటే, నేను చేసుకునేది అయిపోయినాయి అంటే అది లవ్ మ్యారేజే.
అంటే ముందు తోడైనారంటే?
అట్లేం లే, తోడు కాలే. మాట్లాడి సమాధానమే మాట్లాడి.
మీరు కాదు. మామూలుగా ముందుగా తోడైంటారు అంటున్నావు కదా, అంటే ఎట్ట తోడైంటారు?
ఇప్పుడు కొల్లకి పోయిన వాళ్ళు ఉంటారు కదా, పోయిన వాళ్ళు ఉంటారు. ఒక మాట తెలిసి మీకు ఇంక ఏటికి పక్కన పెట్టుకోవాలని ఒకటే కులం అయితే ఆయన బంధువులు కానీ ఎవరన్నా కానీ వాని మూడు నడవడికలు చూసి, వాళ్ళ సంసారం చూసి ఇంక చేద్దాంలే, ఇంక పక్కన చేస్తే బాగుండదు చేసేవాళ్ళు ఉన్నారు కొల్లకు.
ఓకే, ఓకే తాత, ఇప్పుడు నేను ఒక ఐదు కానీ ఆరు కానీ సామెతలు అడుగుతా. సామెతలు అంటే తెలుసా?
అయ్యేలే, ఇంక పొడుపు కథలేలే సామెత అంటే.
మీకు తెలుసా సామెతలు అంటే?
నాకు రావు నాయనా. నాకు రావు.
సామెతలు అంటే తెలుసా మామూలుగా?
తెలుసు, తెలుసు. నాకేం తెలుసు.
అప్పట్లో తాత నచ్చినాడా మీకు?
నచ్చినాడు, నచ్చించుకొని చేసుకోండేది.
అంటే పెళ్లి చూపులకు వచ్చినాడా మన ఇంటికి?
ఆ, వచ్చినాడు.
అంటే ఎట్లా ప్యాంటు సొక్క వేసుకొని వచ్చినాడా అట్లా?
పంచే, పంచే.
పంచ. అప్పట్లో గోస కట్టేవాళ్ళు కదా. గోస.
పంచే.
పంచ కట్టుకొని వచ్చినాడు. అంటే చూస్తానే ఇష్టపడినాడా ఇంకా? అప్పుడు కాఫీ ఇచ్చినారా, స్వీట్లా?
ఏంటి ఇదే?
ముందు చూసినప్పుడు ఇంక అప్పటికప్పుడు మైనారిటీ మైనారిటీ 5 నెలలు, 6 నెలలు అయింది అది.
వచ్చింటే బాగలేదు, నల్లగుందని నేను ఎక్కిపోయినా.
నువ్వు?
నేను పోయినా.
మరి నువ్వు పెద్ద తెల్లగున్నట్టు మాకు.
పోయినా, నేను చెప్పే ఉండే మాట నేను చెప్తాడా. మళ్ళా నాకు ఇచ్చామని పాపకు నాకు ఇవ్వకుండా పక్కన వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తా అంటే ఆ పెళ్లికి వచ్చినా అప్పుడు చేసుకుంటానని ధైర్యంగా ఆ మాట ఇచ్చిన.
అంటే ముందే పెళ్లిలోనే అవ్వని చూసినావు?
ముందే చూసిందా.
ఇష్టపడినావు అప్పుడే. ఇంకా దాన్ని లవ్వే అంటారు కదా.
అప్పుడు ఇష్టపడలే, అప్పుడు వద్దన్నా. ముందు నాకు ఇచ్చామని ఆడ వేరే సాట.
అవునులే.
అందుకు మా వాళ్ళని వద్దన్నా. ఆ పాప అప్పుడు నాకు వద్దని చెప్పి పక్కన వేరే వాళ్ళని చేసుకుని అది చేసుకుంటాను. ఆ పాప పెళ్లికి వచ్చినా అప్పుడు మా భార్య ఉంటే అప్పుడు పెళ్లి ఆ పాపది అయిపోయింది. ఇంక నేను ఉండాలమ్మని మా భార్యను చూసి మా ఇష్టపడి ఖాయం చేసుకున్నా అప్పుడు.
చూడువా, ఎవరో వద్దన్నారని చెప్పి నిన్ను చేసుకున్నాడంట తాత. ఆ విషయం నీకు ముందే తెలుసా?
తెల్దు, తెల్దు, తెల్దు.
అట్లా ఒకవేళ తెలిసింటే చేసుకోలే నువ్వు?
చేసుకోను.
ఆ? చూడు తాత, ఎవరో వద్దన్నారని చెప్పి మా అవ్వని చేసుకున్నావు.
నేను ముందే చూసిన. ముందు చూసి నల్లగుంది వద్దని చెప్పిన.
ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంత బాగా ఇంత అన్యోన్యంగా ఉన్నారంటే సో మీ ప్రేమ.
అంటే నా ప్రేమ కాదు, ఆనాడే కానీ ఒక ఏటు కూడా కొట్టిందిలే.
ఆ?
మేము కరుచుకో అది అరుచుకొని తాస్కరంగా ఒకనాడు కూడా కలిగి పక్కన ఉండలే. ఇప్పటికేమో సంతోషంగా ఉండం.
చూసినావా, ఆయమ్మని ఎందుకు వద్దన్నారు తెలుసా దేవుడు?
ఆ?
ఒకవేళ ఆయమ్మని చేసుకుంటే నిజంగానే కొట్టాడుకొని ఇడిపోదురేమో.
ఆడుకొని పోదు, ఎవరు అదృష్టం వాళ్ళది.
చూసినావా, అవ్వని చేసుకోవడం వల్ల నీకు ఇంత అదృష్టం కలిసి వచ్చింది ఇన్ని సంవత్సరాలైనా ఏ రోజు.
అంటే ఆ పొద్దు సంవత్సరానికి 70 రూపాయలు జీతానికి ఉండే మా ఊరితో. మళ్ళీ ఎగపల్లి కాడ పోయి ఆడ 3 ఏళ్ళు జీతానికి ఉంటే 1000 రూపాయలు లెక్క సంపాదించుకొని పెళ్లి చేసుకున్నా. 12 రోజులకు మా పెళ్లి అయింది.
సరే సరే, ఇప్పుడు ఏంటంటే నేను ఒక 5 సామెతలు అడుగుతా, నువ్వు వాటి కరెక్ట్గా చెప్పినావు అనుకో, అవ్వకు చీర ఇస్తా నేను. మామూలుగా మనం డబ్బులు ఇస్తానేమా, డబ్బులు ఎవరు తీసుకోలేదని చెప్పేసి చీర మనకు చాగలేటి టెక్స్టైల్ అని చెప్పేసి మన పులివెందుల్లో పూలంగలకి ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి ఉంది చూడు, పాత మార్కెట్ ఆంజనేయ స్వామి గుడి పక్కనే చాగలేటి వాళ్ళది బట్టల షాప్ ఉంది.
అవును. ఉండాలి, ఉండాలి, ఉండాలి. అవును.
దాంట్లో మన మగవాళ్ళకి కావచ్చు ఆడవాళ్ళకి కావచ్చు బట్టలు చాలా బాగుంటాయి.
అవును.
సరే, ఏదన్నా పెళ్ళికి కానీ ఫంక్షన్ కానీ పండగలకు కానీ ఆడికి పోండి, మనకు వాళ్ళే కరెక్ట్ సమాధానం చెప్పిన వాళ్ళకు శారీ ఇవ్వండి అని చెప్పి మనకు ఫ్రీగా ఇచ్చినారు.
సరే.
ఈ బట్టల షాప్ వాళ్ళు. నువ్వు కరెక్ట్ చెప్పినావు అనుకో, అవ్వకి ఈ శారీ నువ్వు గిఫ్ట్. ఎప్పుడన్నా అవ్వకు లవర్స్ డే కానీ పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ ఎప్పుడన్నా అవ్వకు గిఫ్ట్ ఇచ్చినావా ఏందన్నా నువ్వు?
ఏం చేయలే.
అవ్వ ఇయ్యలేదవ్వ?
ఈలే. ఈలే.
నీ గిఫ్ట్గా ప్రేమగా ఏంది తెచ్చిలేదా?
ఆహా, ఈలే, ఈలే, ఏం చేయలే.
ఇలా చూడు, ఇప్పుడు నువ్వు కరెక్ట్ చెప్పినావంటే అందరి ముందరే అవ్వకు ఇది చీర ఇవ్వచ్చు నువ్వు గిఫ్ట్గా.
నేను ఏది అడుక్కోలే.
ఈ చీర గిఫ్ట్గా ఇచ్చావు అవ్వకు? ఆ?
నాకు తెలిసి చెప్తా అది కూడా ఆ సామెతలు తెలియకపోతే తెలుసు అంట.
ఆ. ఆ. కరెక్ట్గా చెప్తేనే తాత మనకి ఇప్పుడు అది ఆఫరు. ఆ?
చెప్తా అంటే కదా ఇప్పుడు చెప్తే నువ్వు చెప్పబట్టి నేను చెప్తున్నా లేదా ఏనాయా?
సరే చెప్పినావు చెప్పినావు.
అలా.
సరే, ఇంకా మనం ప్రోగ్రాం లేక వెళ్తే దాన్ని నమ్ముకొని ధర్మారం చేరితే అది బుక్కపట్నం చేరిందంట.
జావు.
ఆ?
జావు.
ఎట్ట దాని అర్థం ఏంది?
ఇప్పుడు మనం ఈడ పోస్టులు వేస్తాము, ఆడికి పోతుంది కదా. మళ్ళా మన దగ్గరకు ఎవరి పేరు ఉంటే వాళ్ళ దగ్గరికి పోతుంది కదా. అందుకు అది.
దాన్ని నమ్ముకొని ధర్మారం పోతే అది బుక్కపట్నం జరిగింది.
అదే బుక్కపట్నం అని శాస్త్రం అది పెద్దోళ్ళు.
నేను ఈ కాలంలో ఈ సామెతను ఎట్లా వాడుతున్నారంటే, ఇప్పుడు ఒక ఆయమ్మని నమ్ముకొని మనం ధర్మారం పోయినాం అనుకో, ఆయమ్మ ఇంకోని నమ్ముకొని బుక్కపట్నం చేరిందంట.
ఆ! ఆ!
అంతేగా.
<laughs> చూడు, ఒక ఆయప్ప నమ్ముకొని ఒక ఆయమ్మ నమ్ముకొని నువ్వు పోయినావు అయితే మనసు ఎటు మళ్ళితే అటు పోతుంది.
ఆ! ఆ! ఆ!
నేను చెప్పేది.
ఆయమ్మేమో ఇంకోని నమ్ముకొని బుక్కపట్నం పోయింది.
ఆ! అది మన మనసు ప్రకారం జరుగుతుందే జరగదు అది. ఎప్పటికీ జరగదు.
హ్మ్.
అట్లయితే అంతా నేను కోటేశ్వరుని కావాలంటే కోటేశ్వరుడు అవుతాడా? కాడు. అంటే మనకు దేవుడు ఈ మనసు ఒక నిలకట్ట ఉండదు.
హ్మ్.
ఈ పొద్దు ఈ రకంగా ఉంటుంది. ఇంకో రోజు వాడిపోతే మనసు మారుతుంది.
హ్మ్.
అట్లా మనసును కట్టేసుకుంటేనే జరిగేది.
హ్మ్.
కట్టేసుకోవడం జరగవు నాయన.
హ్మ్.
ఆ!
కరెక్ట్. ఇప్పుడు అది ఉత్తరం అంటావు దానికి.
ఆ! ఉత్తరమే అది.
దానికి.
ఉత్తరమే.
కరెక్ట్.
హ్మ్.
ఓకే. మీరు ఒకదానికి కరెక్ట్ సమాధానం చెప్పినారు.
హ్మ్.
ఇంకోటి కూటికాడ, ఏటికాడ ఆలస్యం చేయకూడదంటారంట.
కూటికాడ, ఏటికాడ ఆలస్యం చేయమంటే, కూడు బెరిగ్గిన తింటే 10 మందిలో కూర్చున్నావు.
హ్మ్.
బువ్వ బెరిగ్గిన తింటే వాళ్ళతో పాటు లేస్తాం.
హ్మ్.
మనం తిందాక తారాడుతుంటేక వాళ్ళు లేచిపోతారు. మనం తినేది ఇడిచిపెట్టి పోవాల.
హ్మ్.
అంతేగా.
అది.
హ్మ్.
ఏటికాడ కంటే ఏటికాడ ఏడుపు నీళ్ళు పై నీళ్ళు వస్తాయో రావో బెరిగ్గిన దాటుకుంటే ఎత్తన్న అవుతుందని అది దాటుకునేంత వరకు పానికి పానంలో పానం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకు బిరిగ్గిన దాటుకోవాలనేది. పై నీళ్ళు వచ్చి ఇంకాడున్నాడు ఎత్తుకొని పోతుంది.
హ్మ్. అది.
అందుకు నీళ్ళలో దిగుతాను ఎప్పుడెప్పుడు దాటుకుందామా, ఎప్పుడెప్పుడు దాటుకుందామా అని అది.
అంతేగా.
అది
ఆ!
అంతేగా.
కూటికాడ, ఏటికాడ అన్నం తినేసాడ మనం తొందరగా తినేయాల.
ఏడ ఉండకూడదు, ఆలస్యంగా ఉండకూడదు.
మన కడుపు నిండుతాది.
ఆ! తినేయాల. ఆ! కడుపు నిండనే నిండకపోని మనం గొరగంగా గొరగా తక్కువనే తిను.
హ్మ్.
వాళ్ళతో పాటు లేయాల.
హ్మ్.
అది పద్ధతి.
సో, ఈ ఈ సామెతలో ఇంత అర్థం ఉంది.
హ్మ్.
హ్మ్. ఓకే పెద్దన్న, బాగా చెప్పినారు.
ఆ!
ఇంకోటేందంటే
ఆ!
ఆహ్, ఇంట్లో ఇరుగు కూర కంటే పొరుగింటి పుల్లగూర రుచి అంటారు.
ఆ! ఇంట్లో పిల్లగూరు అంటే పులుగుంటు అంటే మన మనసు పెండ్లాం ఎంత బాగున్నా ఉంది పక్కన దానికి గాలి మలుతుంది. ప్రతి ఒక్కరు నేను చెప్పేది విను.
హ్మ్.
అదే పెద్దోళ్ళు చెప్పినారు.
హ్మ్.
ఇంట్లో అల్లనేరేడు పండు పెట్టుకొని బయట బంక తుత్తర పండు కెతకాల నువ్వు ఆయనని సామెత ఉంది దానికి.
పెద్ద మళ్ళా ఇంకోటి పెద్ద ఇంకో ఇంకో సామెత ఇది. ఆ!
ఆ!
ఆ! ఆ!
అందుకు పెళ్ళాన్ని ఇంట్లో ఎంత బాగన్నా ఉన్ని పక్కన దాని మీద కన్ను ఉంటుంది వానికి.
హ్మ్. ఉంటాదా నిజంగానేట?
బంగారంగా ఉంటుంది. ఆ!
అంటే దానికి వాడతారు ఈ సామెతను?
ఆ!
అవునులే.
దానికే వాడేది ఈ సామెతను.
అవునులే. అంటే దీన్ని మామూలుగా కూరల్లో చెప్తారు.
ఆ!
ఇంట్లో కూర కంటే పొరుగింటి పుల్లగూర రుచి అంటే.
అదే.
ఆ!
అదే నాయనా ఇంట్లో కూర కంటే పులుగుంటి పుల్లగూర రుచి అంటే అదే రుచి.
అవునవునులే.
ఆ!
అంటే నీకెప్పుడైనా అట్లా రుచి అనిపించిందా?
<laughs> నాకు నాకు రుచి అనిపించేది కాదు. నా మనసుకు నేను అట్లా అనుకునేవాడిని కాదు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
హ్మ్.
నా మనసు నాకు తెలుసు భగవంతునిదే.
హ్మ్.
ఆ!
హ్మ్. కాదు,
హ్మ్.
తాత ఎప్పుడన్నా మామూలుగా వరుసైనోళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
వరుసైనోళ్ళతో అట్లా అంటే ఆహ్, మామూలుగా మాట్లాడుతుంటారు కదా?
మాట్లాడుతుంటారు.
అంటే ఎట్లా అంటే కొద్దిగా అవలేగా మాట్లాడుతుంటారు. అటు ఎప్పుడన్నా మాట్లాడతారా ఎవరితోన్నా వరుసైన వాళ్ళతో?
ఆ! ఆ! మాట్లాడతారు.
ఉందా అట్లా షాటలు ఉన్నాయా తాతలు?
ఆ! ఉండాయి.
ఆ?
ఉండాయి.
ఉన్నాయి.
ఉండాయి.
ఇప్పుడు అవ్వ చెబుతాను, నువ్వేమో నేను అట్టని కాదంటావు.
నా మనసుకు
చూసినావా ఎప్పుడన్నా?
ఆ! చూసిన.
అవ్వ
నా దగ్గర లేవని అంటాండ అంతే.
అని కాదు, అట్ట కాదు తాత. ఇప్పుడు వరుసైన వాళ్ళు ఉంటారు, ఏమన్నా మాట వరుస కదా.
మాట మాట వరుసకు మాట ఇచ్చా.
మాట అట్ట.
మాట ఇచ్చా. మాట వరుసకు మాట ఇచ్చా.
అంటే నీకేమో రుచి చూడాలి.
రుచి చూడాలనే లేదు ఆత్మలో. ఆ టైం వచ్చినా మనం చెప్పలేం.
అది
ఆ మనసు ఉంది కాబట్టి.
కరెక్ట్. కరెక్ట్ చెప్పినాడు తాత సమాధానం. మనకు కావాల్సిన ఆన్సరే కరెక్ట్గా జరిగింది.